హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈ వీడియోలో పిల్లల నుండి పెద్దల వరకు ముఖ్యంగా డయాబెటీస్ ప్రాబ్లం కానీ డైజెషన్ ప్రాబ్లమ్స్ కానీ ఉన్న వాళ్ళకి బెస్ట్ రెసిపీ kothimeera pachadi అండి. దీనికోసం ముందుగా ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ దాకా పల్లీలు, 1.5 టేబుల్ స్పూన్ దాకా శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ దాకా మినప్పప్పును యాడ్ చేసుకోవాలి. వీటితో పాటుగా 1 టీ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకోండి. వీటన్నింటిని మీడియం ఫ్లేమ్లో మాడిపోకుండా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇందులోకి 4 ఎండుమిర్చిని కూడా వేసి వేపుకోవాలి. వీటిని అలాగే వదిలేయకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవడం వల్ల అన్ని వైపులా సమానంగా వేగుతాయి. ఈ కొత్తిమీర పచ్చడిని ఒక్కసారి చేసుకుంటే కనుక వారం రోజుల పాటు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. పిల్లలతో సహా పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే దీన్ని రోజు తినొచ్చు. ఇది లంచ్లోకే కాదండి, టిఫిన్ ఐటమ్స్లో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పోపు దినుసులన్నీ కూడా వేగిపోయి మంచి రంగు వచ్చాయి. ఈ టైంలో స్టవ్ ఆపేసి మీరు వీటన్నింటిని ఆయిల్ నుండి సపరేట్ చేసి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ప్యాన్లో మిగిలిన అదే ఆయిల్లోకి అరకప్పు దాకా బాగా పండిన టమాటాలని ముక్కలుగా చేసి వేసుకోవాలి. వీటన్నింటిని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఈ టమాటాల్లోకి 6 దాకా పచ్చిమిర్చిని సన్నటి ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వీటన్నింటిని కూడా ఓసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వీటికి మూత పెట్టి ఓ 2 నిమిషాల పాటు మగ్గించుకోండి. టమాటాలు అయితే బాగా మగ్గిపోయాయి. ఈ టైంలో మీరు సన్నగా తరిగిన 1 కప్పు దాకా కొత్తిమీరని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటిని బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. కొత్తిమీరని తీసుకునేటప్పుడు ముదిరిపోయిన పుల్లల్లాంటివి వేసుకోకండి, దీనివల్ల పచ్చడి వగరుగా వచ్చే ఛాన్స్ ఉంది. లేత కొమ్మలను అయితే కనుక యాడ్ చేసుకోవచ్చు ఇందులోకి. ఇందులోకి 1 టీ స్పూన్ దాకా చింతపండును తడిపి వేసుకోవాలి. వీటన్నింటినీ కూడా హై ఫ్లేమ్ మీద 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు మగ్గాల్సిన అవసరం లేదు. 2 నిమిషాల తర్వాత అయితే పచ్చడంతా మగ్గిపోయి ఈ కన్సిస్టెన్సీకి వచ్చి ఉంటుంది. ఈ టైంలో మీరు కొమ్మల్ని కాస్త నలిపి చూస్తే కనుక సాఫ్ట్గా అయి ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న దినుసులన్నింటినీ కూడా ఇందులోకి వేసుకోవాలి.
ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా ఉప్పును కూడా వేసుకొని చాలా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ గ్రైండ్ చేసుకున్న పౌడర్లోకి మనం ముందుగా మగ్గించుకున్న టమాటా కొత్తిమీర మిశ్రమాన్ని అంతటినీ కూడా చల్లారనిచ్చి మిక్సీ పట్టుకోవాలి. ఇందులోకి వాటర్ ఏమీ అవసరం ఉండదు. మనం వేయించడానికి తీసుకున్న ఆయిల్ టమాటా కొత్తిమీరలోని వాటర్ ఇది గ్రైండ్ అవ్వడానికి పర్ఫెక్ట్గా సరిపోతుంది. దీన్ని అంతటిని గ్రైండ్ చేసుకొని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని డైరెక్ట్గా సర్వ్ చేసుకోవడమే. దీనికి మళ్ళీ పోపు పెట్టుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. వేడి వేడి అన్నంలోకి ఒక్కసారి దీన్ని ట్రై చేసి చూడండి. రెగ్యులర్గా పిల్లలు కూడా ఇదే కావాలంటారు. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.